మేము ఇలా షాప్లో ఉన్నాము. మాది పాడేరు జిల్లా, పాడేరు మండలం, అల్లూరి సీతారామరాజు డిస్ట్రిక్ట్ అండి, విశాఖపట్నం పాతది. మేమేం చే మా- మా షాప్కి వచ్చిన డ్రింక్ బాటిల్లో మా ఈ కుర్రాడు కోకోకోలా డ్రింక్ తాగుదామని చెప్పేసి వచ్చాడు. రాగానే ఓపెన్ చేసి చిన్నది నోట్లో పెట్టుకోగానే ఏదో తేడా కొట్టండి. ఏ ఏదో తేడా కొట్టి ఏంటా అని చెప్పి చూస్తే ఇక్కడ కోకోకోలా డ్రింక్ బాటిల్లో గాజు సీసాలో ఏదో ఉందండి. మీరే చూడండి సరిగ్గా, ముద్దల్లాగా అది ఏంటో అది ఏంటో కూడా అర్థం కావట్లేదు మాకు. ఆ కుర్రాడు ఇప్పటికే భయపడుతున్నాడు చాలా. ఆ, దీనిపైన కోకోకోలా యాజమాన్యం ఆ, స్పందించాలండి. ఎందుకంటే మేము ఇదేదో దీనివల్ల ఏమైనా కుర్రాడికి ఏమైనా అయ్యి ఉంటే మా పరిస్థితి ఏంటో అర్థం కావట్లేదు. అందుకే మేము దీన్ని కన్స్యూమర్ కోర్టులో కేసు వేద్దామని చూ చూస్తున్నాము. దీనికి అందరూ ప్రతి ఒక్కరు దీనిపై స్పందించి మాకు సాయం చేస్తారని కోరుకుంటున్నామండి. Thanks. సరే.